ఏమన్నా సిఎస్కేనా?
C S K, C S K, M S D Ns, we are M S D Ns. Yeah yeah yeah.
So only M S D వల్ల మీరు సిఎస్కే అంటారు.
యా, ఎంఎస్డిఎన్ పక్కా. ధోని వచ్చి ఇట్లా వచ్చిపోతే చాలు మాకు.
వచ్చిపోతే చాలు.
యా, మ్యాచ్ గెలవాల్సిన అవసరం కూడా లేదు.
ఉంటాడు, కాకపోతే బ్యాటింగ్ ఆడాలంటారు.
బ్యాటింగ్ ఒక్క బాల్ వచ్చినా చాలు మాకు.
అయితే చాలన్న, ఏమద్దు.
జస్ట్ దేవుని దర్శనం కోసం వచ్చినాం బస్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మే ఢిల్లీ.
ఢిల్లీ నుంచి.
యా, బెంగళూరు.
బెంగళూరు.
Yeah.
అక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చారు మీరు.
యా యా మ్యాచ్ కోసం వచ్చాం.
మ్యాచ్ కోసం.
యా యా.
సో వైజాగ్ లో చూసారు కదా మ్యాచ్ ఎలా ఉందో వింటేజ్ ధోని.
అది వేరు, ఇప్పుడు ప్రో మ్యాక్స్ ఇక్కడ.
ప్రో మ్యాక్స్ ఉంటుంది.
యా.
మీరన్నా ఏ టీం సపోర్ట్ చేస్తున్నారు?
S R H.
S R H గెలుస్తుంది అంటారు ఇవాళ?
Hundred percent, hundred percent గెలుస్తుంది, గెలుస్తుంది, గెలుస్తుంది.
అదిగో కెమెరా. ఏమన్నా మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? SRH గెలుస్తుందా? మీరన్నా?
C S K Chennai.
C S K Chennai, why?
Because it it deserves. Dhoni, Dhoni,
Dhoni.
S R H.